Welcome to J P News.
వెంకటగిరి నియోజకవర్గ ప్రజా ఆరోగ్యంపై ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కీలక వ్యాఖ్యలు. వెంకటగిరి నియోజకవర్గ ప్రజల ఆరోగ్యం పట్ల ప్రభుత్వం అత్యంత శ్రద్ధ చూపుతోందని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. స్థానిక పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన ఆయన, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజల ఆరోగ్యమే ప్రధాన లక్ష్యంగా వివిధ సంక్షేమ చర్యలు చేపడుతున్నారని తెలిపారు. కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న పేషెంట్ల శ్రేయస్సు దృష్ట్యా త్వరలోనే వెంకటగిరిలో ఒక ఆధునిక డయాలసిస్ సెంటర్ను ఏర్పాటు చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. దీంతో ప్రజలు ప్రసిద్ధ నగరాలకు వెళ్లకుండా సమీపంలో చికిత్స పొందగలుగుతారని పేర్కొన్నారు. ప్రభుత్వం కార్పొరేట్ హాస్పిటల్స్కు సమానమైన సదుపాయాలు సాధారణ ప్రజల కోసం ప్రభుత్వ ఆసుపత్రుల్లో అందుబాటులోకి తెచ్చిందని ఆయన తెలిపారు. ముఖ్యంగా కుక్క కాటు, విషసర్పాలకు సంబంధించిన మందులతో పాటు హార్ట్ అటాక్ వంటి అత్యవసర పరిస్థితుల్లో అవసరమయ్యే మందులు, ఇంజక్షన్లు వంటి అన్ని అత్యాధునిక వైద్య సామగ్రి వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రులను చిన్నచూపు చూడకూడదని ఎమ్మెల్యే కోరారు. ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న సౌకర్యాలను సమర్థవంతంగా వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. పేద ప్రజల ఆరోగ్యం కోసం సీఎం చంద్రబాబు ఇచ్చిన వాగ్దానాలు ఇప్పుడు వాస్తవ రూపం దాలుస్తున్నాయన్నారు. గ్రామీణ స్థాయి వరకు ఆరోగ్య వ్యవస్థను బలోపేతం చేయాలనే లక్ష్యంతో ప్రతి మండలంలో మెరుగైన వైద్య సదుపాయాలు అందించే పనిలో ఉన్నామని పేర్కొన్నారు. రాబోయే నెలల్లో వెంకటగిరి పరిధిలో మరిన్ని ఆరోగ్య సేవా కార్యక్రమాలను ప్రవేశపెట్టడానికి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోందన్నారు. అందరి సహకారంతో నియోజకవర్గాన్ని ఆరోగ్యవంతమైన ప్రాంతంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు అవ్వారు సత్యనారాయణ, పునుగోటి విశ్వనాథం, మంకు ఆనంద్, నరసింహులు తదితరులు ఉన్నారు.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరికీ కూడా వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలనే కాన్సెప్ట్తో ఈరోజు మంచి మెడిసిన్స్ మన హాస్పిటల్లో మంచి క్వాలిటీగా అన్ని రకాల మందులు ఉండే విధంగా, గతంలో ప్రభుత్వ హాస్పిటల్ అంటే ఎవరు నమ్మేవాళ్ళు కాదు, అక్కడ మందులు సరిగ్గా చూడరు అనేవాళ్ళు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి కాన్సెప్ట్ ఒకటే, ప్రతి పేదవాడికి కూడా ప్రభుత్వ హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ జరగాలనే కాన్సెప్ట్తో ఈరోజు బయట లేనటువంటి మెడిసిన్స్ కూడా మన ప్రభుత్వ హాస్పిటల్లో ఉంది. ఒకవేళ హార్ట్ అటాక్ వాళ్ళకు కూడా నలభై వేల రూపాయలు చేసేటువంటి ఇంజక్షను మన హాస్పిటల్లో ఉంది. ఈ సౌకర్యాలన్నీ కూడా పాము కాటుకు కూడా మన హాస్పిటల్లో మరి ఇంజక్షన్స్ ఉన్నాయి.
అన్ని రకాలుగా ఈరోజు ఏర్పాటు చేసి పేదవాళ్ళకి వైద్యాన్ని అందించాలనే కాన్సెప్ట్తో విద్యను కానీ వైద్యం కానీ పేదవాళ్ళకి ముందు అందించాలనే కాన్సెప్ట్తో ఈరోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా తర్వాత మనకి వెంకటగిరిలో గతంలో అడిగున్నాం, డయాలసిస్ కావాలి, కిడ్నీ పేషెంట్లు మా వెంకటగిరిలో ఉండాలని చెప్పని చెప్పడం జరిగింది. అయితే అడిగిన వెంటనే కూడా స్పందించి ఈరోజు మనం వెంకటగిరికి కిడ్నీ డయాలసిస్ సెంటరు శాంక్షన్ ఉండడం జరిగింది. అదేవిధంగా మనకి ముప్పై పడకల హాస్పిటల్ ఉంది, దాన్ని వంద పడకల హాస్పిటల్ కూడా చేయమని చెప్పని అడిగి ఉన్నాం. దాన్ని కూడా త్వరలో చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, ఎంతమంది ఎన్ని రకాలుగా డాక్టర్లు ఉన్నారో అందరినీ కూడా అన్ని సెక్షన్లో సఫిషియెంట్గా డాక్టర్లు పెట్టి వెంకటగిరి నుంచి బయటకు పోయే మనవాళ్ళు పోకుండా, తిరుపతికో నెల్లూరుకో పోకుండా ఇక్కడే వైద్యం అందించే విధంగా త్వరలో ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా కొన్ని కొన్ని చేయాల్సిన పనులు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేసి ఈరోజు ప్రభుత్వం మంచి మందులు ఇస్తూ ఉంది. గతంలో ఉండేటి కాదు, పేదవాళ్ళకి మంచి మెడిసిన్స్ ఇవ్వాలనే కాన్సెప్ట్తో గవర్నమెంట్ హాస్పిటల్లోనే మంచి మెడిసిన్స్ కానీ అన్నీ ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా ప్రభుత్వ హాస్పిటల్ని చిన్న చూపు చూడవద్దు. బయట కన్నా కూడా మీకు హాస్పిటల్లో అన్నీ ఉంటాయి. కాబట్టి ఏదైనా కొరతలు ఉంటే కూడా చెప్పండి, దీన్ని ప్రభుత్వ దృష్టి తీసుకెళ్ళి దాన్ని కూడా సెర్చ్ చేస్తామని చెప్పని మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళకి పిచ్చి పట్టి చేశారు. మద్యం మీద తప్పు చేసింది వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి కల్తీ మందు అమ్మి ప్రజలను చంపాడు. ఈరోజు ఏ కంపెనీలు అయితే ఉన్నాయో మంచి కంపెనీలు అదే చేస్తున్నారు. కానీ ప్రభుత్వానికి కానీ మద్యానికి కానీ ఎలాంటి సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి మాదిరి వ్యాపారం చేయడం లేదు. ఎవరైనా రైడ్ చేయొచ్చు, ఏదైనా ఉంటే తప్పులు పెట్టుకో తప్పులు ఉంటే పట్టుకోవచ్చు, కేసులు పెట్టచ్చు. ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల్ని ఆయనే గీరుకుంటున్నాడు, చెప్పుకుంటున్నాడు, అంటే ఉలిక్కి పడుతున్నాడు.
చేసింది ఆయన, ఉలిక్కిపడేది కూడా ఆయనే. ఆయన ఎక్కడ చేయించింది, ఎవరు చేసింది, అన్ని వివరాలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. దాని మీద కూడా సీరియస్ యాక్షన్ తీసుకుని అందరినీ లోపలేస్తారు, ఇబ్బంది లేదు. ప్రజలు సుఖంగా ఉన్నారు. ఎంతోమంది చచ్చిపోయారు వాళ్ళ జీవానికి. ఏమి కప్పుచ్చుకోలేడు. రెడ్ హ్యాండ్గా అన్నీ ఉన్నాయి. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. చేసిన నిజాలంతా కూడా అతనే చెప్తా ఉన్నాడు, అన్నీ బయట వస్తాయి.